Praise the Lord. December 20వ తేదీ 2023. ఈరోజు దేవుని వాక్యము యోహాను రాసిన సువార్త 11వ అధ్యాయము 40వ వచనము. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. అవును క్రీస్తునందు ప్రియమైన వారలారా, దేవుడు తన అరణ్యంలో 40 సంవత్సరాలు ఎందుకు ఉంచాడో మోషేకు అర్థం కాలేదు. కానీ అతనికి నమ్మకం ఉంది. దేవుడు ఇశ్రాయేలీలను బానిసత్వ చెర నుండి విడిపించినప్పుడు, అరణ్యంలో అద్భుతములు చేసి వారిని నడిపించినప్పుడు దేవుని యొక్క పిలుపును గుర్తించాడు మోషే. అదేవిధంగా నీ జీవితంలో కూడా ఒకవేళ ఇలానే అర్థం కాక కొట్టుమిట్టాడుతున్నావేమో, నాకు ఇష్టమైన వాటిని నా నుండి దేవుడు ఎందుకు దూరం చేస్తున్నాడు, బాధలు నన్నెందుకు తరుముతున్నాయి, దేవుడు నన్ను ఈ ఇరుకు మార్గంలో ఎందుకు నడిపిస్తున్నాడు, నా దృష్టికి మేలనేది కనబడలేదే అని వాపోతున్నావేమో. అందుకనే కేవలం నమ్మిక మాత్రం ఉంచు. ఒక దినాన నీకు అంతుపట్టని ఈ విషయంలో దేవుని మహిమను చూస్తావు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.